ఇంకా ఇంకా వెనక జరుగు, ఇంకొద్ది వెనక జరుగు. ఈ కుర్చీ చేసుకో, ఈ కుర్చీ చేసుకో.
నాకు
So welcome back five star Praveen YouTube channel. అటు పట్టుకో, కదలకుండా పట్టుకో, ఇట్లా పట్టుకో.
welcome back five star Praveen.
Praveen, welcome back five star Praveen YouTube channel. Viral బుడ్డోడితో అయితే మనం ఈరోజు అయితే ఉన్నాం అనమాట. మీ అందరికి మీ అందరితో మాట్లాడించాలైతే మనోడిని అయితే నేను లైవ్లోకి తీసుకున్నాను. ఎవరెవరు బుడ్డోడితో మాట్లాడదలుచుకున్న ఉన్నారో వాళ్ళైతే బుడ్డోడిని ఏమేమి అడగాలనుకున్నారో అవన్నీ కూడా అడగండి అండి. సో మీ అన్ని క్వశ్చన్లకి అయితే సమాధానం అయితే ఇస్తాడనమాట. సో Viral బుడ్డోడు మనతోనే ఉండు, మీకోసం వెయిటింగ్. ఎవరెవరు ఏమేమి అడగాలో అడగండి. ఈరోజు ఏంటంటే వరదల కారణంగా ఏంటంటే హాలిడేస్ ఇచ్చారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరు వచ్చాడనమాట. వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరు వచ్చి ఈరోజు అయితే వెళ్తాడంట. సో అది చూడు, సైది సైది హాయ్ అంటుండు. యశ్వంత్ చారి, యశ్వంత్ చారి అంకుల్ హాయ్ అంటుండు. హాయ్ చెప్పు,
Hi uncle, బాగున్నారా?
బాగున్నారా అని అడుగు. అస్రా సైది హాయ్ అంటే, మొన్న అంట హాయ్ అంట, హాయ్ అంటే చెప్పు.
Hi Munna.
Viral బుడ్డోడు అంటే మన అది గత వీడియోలో వైరల్ అయ్యింది కదా, ఆడుతూనే వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరు వచ్చాడనమాట. అంటే ఏంటంటే మొన్న హాలిడేస్ ఇచ్చారంట స్కూల్కి వరదలకి. ఈరోజు అయితే స్కూల్ అయితే ఉందనమాట. సో ఈరోజు ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నారన్నమాట, వాళ్ళ అమ్మోళ్ళ ఊరు నుంచి వెళ్ళిపోతున్నారు. వీళ్ళమ్మోళ్ళూరు మా అమ్మమ్మ ఊరు ఒకటేనమాట. సో ఈరోజు ఈరోజు నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నాను. సో ఇక చూడు, కమలాకర్ హాయ్ హాయ్ రా నాని అని అడుగుతున్నా. కమలాకర్ అన్నారు, హాయ్ రా నాని అంటున్నా. హాయ్ చెప్పు, చెయ్యు.
Hi.
Hi uncle.
Hi uncle.
ఇంకా గురవయ్య హాయ్ అంట. గుర గురవయ్య హాయ్ అను.
Guravayya hi.
Guravayya hi అనకూడదు, హాయ్ అంకుల్ అనాలి.
Hi uncle.
Kamalakar God bless you అంటే thank you uncle. Kamalakar Kamalakar uncle thank you Anu.
Kamalakar uncle thank you.
వాళ్ళకి వినపడుతుందో వినపట్లేదు నువ్వు చెప్పేది మరి.
Kamalakar uncle thank you.
Sandeep Kumar అంట హాయ్ నిత్య.
నేను ఇచ్చాను.
హౌ కాదు, how is Nitya Kumar uncle అంటుండ్రు. నిత్య నిత్య ఎలా ఉందని అడుగుతున్నారు.
అదంతా మన తెలియదు అంకుల్.
అంతేనా?
అంతే.
నిత్య గురించి అడగద్దు. Send me your number Kamalakar, send me నీ నెంబర్. నీకు ఫోన్ ఉందా మరి? నాకు చెప్పు, కమలాకర్ అంకుల్ నీ నెంబరు ఉందా అని అడుగుతుండు.
లేదు uncle.
Thank శోభారాణి హాయ్ అండి చిన్ను, నువ్వు ఎలా క్యూట్ నాన్న, నువ్వు చదువు బాగా చదువుకో, పోలీస్ అవ్వాలి నాన్న అంటుంది. పోలీస్ అవ్వాలి బాగా చదువుకో అంటుంది ఎవరు? శోభారాణి అక్క. పోలీస్ అవ్వాలి నువ్వు మంచిగా చదువుకో అంటుంది శోభారాణి అక్క. మరి చెప్పు అవుతావా?
అవుదా.
చెప్పు మరి అక్కకి.
అవుదా అక్క.
అక్క పేరు చెప్పవా? అక్క పేరు ఏం పేరు?
సౌదరు అక్క.
సంవత్సరం కాదు, శోభారాణి అక్క.
సోమవారి అక్క. హాయ్.
అవుతా పోలీస్ అవుతా చెప్పు. చెప్పవా?
పోలీస్ అవుతా.
తిన్నవా అన్నాడు.
తిన్నవా?
మహేష్ హాయ్ అంట. మహేష్ కుమార్ హాయ్ చెబుతుంది నేను నీకు.
హాయ్ మహేష్ కుమార్.
హాయ్. గౌరవంగా మాట్లాడాలి కదా, అట్లా పేరు పెట్టి వెళ్ళకూడదు కదా. హాయ్ అంకులను.
Hi uncle.
కమాకర్ సిమ్మి ఓకే.
అందరూ లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
కమలాకర్ ఏం నాని నువ్వు కూడా డాక్టర్ కావాలి అన్న అంటున్నారు. నాని నువ్వు కూడా డిఆర్ కుమార్ హైరా హాయ్ శోభారాణి వావ్ సూపర్, నేను సింగర్ని రైటర్ని నాన్న, తిన్నాను నువ్వు తిన్నావా? తిన్నాను. నువ్వు అంటే తిన్నా శోభారాణి అక్క నిన్ను తిన్నావా అని అడుగుతుంది.
తిన్నా అక్క.
పేరు చెప్పు, అక్క పేరు మంచిగా చెప్పాలి.
శోభార అక్క. శోభ శోభారి అక్క తిన్నా.
మహేష్ ఆయరా నువ్వు మంచిగా చదువుకో. మహేష్ అంట,
మహేష్.
బండ్రపల్లి మహేష్ ఆయరా మంచిగా చదువుకో అని అడుగుతుండు. చదువుకుంటా మహేష్ అన్నకి చెప్పు.
సరిగుండా అన్న. మహేష్ అన్న.
ఇంకోళ్ళు నీతో మాట్లాడాలరా ప్లీజ్ నెంబర్, నీతో మాట్లాడాలరా ప్లీజ్ నెంబర్ అంటుంది. నెంబర్ చేయమని చెబుతా.
నాకు నంబర్ తెలియదక్క, నా నంబర్ లేదక్క.
ఈ అంకుల్ ఈ అంకుల్ నెంబర్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా అని చెప్పు.
ఛానల్ సబ్స్క్రైబ్ ఫాలో కొట్టండి.
మరి ఈరోజు స్కూల్కి ఎందుకు పోలేదు మరి నువ్వు? ఈరోజు వెళ్ళిపోతున్నారా మీరు మీ ఊరు?
ఎస్.
ఎస్ వెళ్తున్నారా వెళ్ళట్లేదా?
వెళ్తున్నా.
నీతో మాట్లాడాలరా ప్లీజ్ నెంబర్. హాయ్ రా పండు మాధవి అంట. హాయ్ రా పండు అంటుంది మాధవి అక్క. ఎవరు? మాధవి అక్క హాయ్ రా పండు అంటుంది. చెప్పవా మరి? హాయ్ చెప్పవా? హాయ్ రా పండు అన్నప్పుడు ఏ అక్క?
హాయ్ అక్క.
అక్క పేరు చెప్పు.
పండు అక్క.
పండు అక్క కాదు, మాధవి అక్క.
మాధవి అక్క.
నైస్ నాన్న క్యూట్. శోభారాణి నైస్ నాన్న క్యూట్ అని శోభారాణి అక్క. హాయ్ సలీం మంజుల హాయ్ అంట. సలీం మంజుల హాయ్ అంట. హాయ్ అంకులను.
Hi uncle.
Salim school కూడా బాబుతో నెంబర్ ఇచ్చి మాట్లాడించండి ప్లీజ్. ఓకే అక్క, బాబుతో నెంబర్ అంటే మనకి ఒక అందుబాటులో ఉండడం. మీరు ఇప్పుడు వాళ్ళ నా సరే ప్రయత్నం చేస్తా అక్క ఖచ్చితంగా. ఎలోరా నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు, మాట్లాడు కూడా చాలా బాగున్నాయి నీ మాటలు కూడా. బొడ్డుపల్లి బర్డేపల్లి మహేష్ అంట. నువ్వు చాలా మంచిగా ఉన్నారు, క్యూట్గా ఉన్నావు, మాటలు కూడా చాలా మంచిగా ఉన్నాయి అంట. Thanks చెప్పు.
డాన్స్.
అంకుల్ అనగా పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు మంచిగా నీట్గా మాట్లాడాలన్నమాట.
అంకుల్.
Thanks uncle అను.
Thanks uncle.
బావతో నెంబర్ ఇప్పించి మాట్లాడండి. సూపర్ అన్నాక thank you
Thank you.
Ashwini అంట. హాయ్ రా, నీ మాటలు సూపర్ అని అడుగుతుంది అశ్విని అంట.
Thank you Ashwini అక్క.
అది thank you Ashwini అక్క. ఇగో మీ అందరూ గుర్తుపట్టారు మరి ఈ బాబుని. అంటే నేను వేరే వాళ్ళు ఏంటంటే అతను ఆ బాబు కాదు అని అంటున్నారు. ఆ రోజు వీడియోలో మాట్లాడినప్పుడు హెడ్ ఇక ఎట్లా ఉంటుంది అనమాట, ఈ కళ్ళు ఉండ ఎట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట, పైకి చూసుకుంటూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే లుకింగ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇగో ఆగు. మగువ ఓ మగువ మగువ మగ ఓ బాబు నీ మాటలతో ఒక ఛానల్ ఓపెన్ చేయవా? ఓకే, నీ నువ్వు అంటే యూట్యూబ్ ఛానల్ అంటే స్టార్ట్ చేద్దామా మనం? మనోడితో నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేయించి ఆ ఆ ఛానల్ కూడా మనం ఈ ఛానల్లోనే మనం ప్రమోట్ అయితే చేస్తాను. ఖచ్చితంగా నేనే ఓపెన్ చేస్తాను మనోడికి. ఆ ఓపెన్ చేసే ఓపెన్ వాళ్ళు కూడా వాళ్ళకి తెలియదు అన్నమాట, వీళ్ళ మమ్మీ డాడీకి తెలియదు. వాస్తవంగా నేనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తాను ఖచ్చితంగా. ఆ ఛానల్ మన ఛానల్లోనే చెప్పేస్తాను ఖచ్చితంగా. అప్పుడు వీటితో మీరు ఏం మాట్లాడుకున్నా డైరెక్ట్గా వీటి వీటితోనే మాట్లాడచ్చు. భాగ్యలక్ష్మి హాయ్ నాన్న అంటుంది భాగ్యలక్ష్మి అక్క.
భాగ్యలక్ష్మి అక్క హాయ్.
బాగున్నావా అన్నాడు.
బాగున్నావా అక్క?
బాగున్నావా అక్క అని అడుగుతుంది. ఇంకా ఓకే, ఛానల్ అయితే ఓపెన్ చేద్దాం అన్న, ఇబ్బంది లేదు. ఛానల్ మనోడి ఛానల్ ఓపెన్ చేసేస్తా. వాళ్ళు ఆల్రెడీ క్రియేట్ చేశారంట, నాకు కూడా చూపించలేదు. అది సెల్ ఏదో సెల్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అన్నారుగా మీరు. సెల్కి ఏమైంది మరి అది మీ సెల్
సెల్లు కాము పెట్టింది మా నాన్న. సెల్లు కాము పెట్టింది మా నాన్న.
కాంబో పోయినా అది డిస్ప్లే పోయిందా?
ఆహా, ఈ గ్లాస్ ఉంటుంది, గ్లాస్ పలికింది అందుకనే.
గ్లాస్ పగిలినా అది? ఓకే, గ్లాస్ ఎప్పుడు పగిలింది
మొన్నే.
అంటే మీ మీ డాడీ ఆల్రెడీ ఛానల్ క్రియేట్ చేశారా? యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశారంట. వాళ్ళ డాడీ ఎట్లా సెల్ డిస్ప్లే పోయిందా? భాగ్యలక్ష్మి బాగున్నా, భాగ్యలక్ష్మి బాగున్నా, నువ్వు బాగా చదువు, భాగ్యలక్ష్మి అక్క నువ్వు బాగా చదవని అడుగుతుంది.
భాగ్యలక్ష్మి అక్క చదువుకుంటా.
ఓకే అశ్విని, నేను లవ్ చేస్తా నిత్య రిప్లై చెయ్యి. నేను లవ్ చేస్తా నిత్య, నేను లవ్ చేస్తా. అబ్బా హిందూ ఏం గర్ల్ హాయ్ నిత్య బాగుందా? టేస్టింగ్ బెస్ట్ కుకింగ్ బ్లాగ్స్ అంట. హాయ్ నిత్య బాగుందా అని అడుగుతుర్రా.
నిత్య సందకి నాకు తెలియదక్క.
ఎట్ట
నిత్య సందకి నాకు తెలియదక్క.
నిత్య సంగతి తెలియదు నీకు? అలాగు సుమలత అంట. నాన్న నీ పేరు ఏం పేరు అని అడుగుతుంది సుమలత అక్క. చెప్పు నీ పేరు.
సమలత్తక్క మోచిత్.
వినపడదా? మళ్ళీ ఒకసారి చెప్పు,
సోనా చక్క. నా పేరు నాని.
అసలు పేరు చెప్పు. మోచితేగా.
మోచిత్.
పరదేశ్ గురువాల హాయ్. బొడ్డు మంటబుల్ హాయ్ హాయ్ రా అని అడుగుతుంటారు. మహేష్ అంకుల్ హాయ్ రా అంటుండు. హాయ్ చెప్పు. చెయ్యోపాలి హాయ్ రా అంటే హాయ్ అని చెయ్యపాలి.
హాయ్.
హాయ్ మహేష్ అన్న హాయ్ రా బొడ్డు.
హాయ్ మహేష్ అన్నయ్య.
ఇగో భాగ్యశ్రీ అంట. బాగు హాయ్ బొడ్డోడా అంటుంది భాగ్యశ్రీ.
హాయ్ అక్క.
భాగ్యశ్రీ అక్కను.
బాగసి అక్క.
సో సాక్షి సాక్షి పేరు ఏం పేరు? మోక్షిత్. ఆహా, కుకింగ్ ఛానల్ బాక్స్. సాక్షి పేరు అంటే ఏం పేరు అని అడుగుతారు.
చోటు.
మంచిగా చెప్పి వినపడుతుంది వాళ్ళకి.
చోటు.
చోటు అంట. సుమలాక నాని నీ వీడియో ఎన్నిసార్లు చూశాను నేను, సూపర్గా చెప్పావరా మగజాతి ఆనిముత్తి అని ఈ రోజుల్లో అంటుంది. నువ్వు ఆ వీడియోనంట వీడియోలు అంట మంచిగా చెప్పావంట, నువ్వు సూపర్ నాని, నువ్వు మంచోడు అంటుంది శోభారాణి అక్క.
Thank you అక్క.
అది I'm with Ganesh. నేను వ్యాన్లో కూర్చొని ఉన్నా. నేను ఆహా డైలాగ్ చెప్తుంది. ఆ రోజు నేను వ్యాన్లో కూర్చో ఉన్నా అని అడుగుతుండు. నువ్వు కూర్చున్నావు వ్యాన్లో? నిత్యాన్ని చూపించండి బ్రో. నిత్యాన్ని అసలు ఆ పేరు కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. నిత్య గురించి అయితే అడగమను, ఎందుకంటే గర్ల్స్ మనం కామెడీగా ఎంటర్టైన్మెంట్ ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడించకూడదని నేను మాట్లాడించట్లో. వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు అనమాట. అంటే వీళ్ళకి తెలిసిన వీళ్ళకి వీళ్ళ విలేజ్ కాకపోతే ఏంటంటే మాట్లాడించలేమట వాళ్ళ గురించి అయితే. ఫస్ట్ హాయరా చిన్నాడు, ఫస్ట్ మీ హాయరా చిన్నాడు, ఈ వీడియో చాలా బాగుంది, ఎన్నిసార్లు చూసినా నాకు గుర్తులేదు, ఓసారి నిత్యాన్ని చూపించరా బుడ్డాడు, మీ తమ్ముడికి హాయ్, నీకు హాయ్, మీ ఫ్యామిలీ మొత్తానికి హాయ్ అంట. ట్రస్ట్ మీ అంట. Thank you అక్క.
Thank you అక్క. అక్క పేరు ఏం పేరు?
ట్రస్ట్ బేబీ అక్క పేరు కాదు, ట్రస్ట్ మీ అంట అను.
రష్మి అక్క.
ఏంటండి ట్రస్ట్ మీ, నీ ఇష్టం నువ్వు ఏదన్నా అదే పెద్ద
రష్మి అక్క. ఏం పేరు? రాలే మంచి.
ట్రస్ట్ ట్రస్ట్ మీ అంట.
టెస్ట్ రష్మి అక్క.
ట్రస్ట్ మీ ఛానల్ ఎవరిదని మీ నేలకైతే తిరగట్లేదంట.
ట్రస్ట్
ఏం పేరు మంచిగా చెప్పు, నేను పేరు చెప్పాలని అడుగుతుంది. Trust me.
Trust me.
సరే నువ్వు ఏదంటే అది.
First me.
అయితే టేస్టీ బెస్టీ కుకింగ్ బ్లాగ్స్ పెద్ద అయినాక చూపిస్తాడు ప్రతాపం అన్నాను. ఓకే, ఇంకా ట్రస్ట్ మీ కదా పుష్ప. ఎరా ఎలా చిన్న కేశవ ఎలా ఉన్నావు అని అడుగుతుండు.
బా
చెన్నకేశవన్న ఎలా ఉన్నానో అడుగుతుండు.
బాగానే ఉన్నా అన్న.
విజయ్ తెల్ల విజయ్ విజయ్ తెల్లబొట్ల అంట, తెల్ల పుట్ట. మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేశానంట్రా చిన్నవాడ, నీ వీడియోనంట మా ఫ్రెండ్స్ అందరికీ చేంజ్ షేర్ చేశాడంట.
Thank you అన్న.
విజయ్ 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 అన్న.
విజయ్ అన్న.
శివంగి కుమార్ శివ శివనాగి శివనాగి కుమారి నిత్యాన్ని చూపించవా? లేదన్నా అవి చూపించకూడదు వాళ్ళ గురించి. నిత్య వాళ్ళు ఈ బుడ్డోడు ఫేమస్ అయ్యా, నిత్య వల్ల నువ్వు ఫేమస్ అయినవంటరా? అవునా?
హలో,
కాదంట, నిత్య వల్ల ఫేమస్ కాలేదంట. చెప్పు మరి.
ఏంటండి చెప్పండి.
ఇంకే వాళ్ళు ఫేమస్ కాలే.
సార్ ఉందండి.
మరి వాయిస్ తప్పు వాయిస్ తక్కువగా ఉందంట చూడు, కొద్దిగా మంచిగా పట్టుకోరు కొంచెం కొద్దిగా. వాళ్ళకంట వాయిస్ అంటే వినిపించట్లేదంట, కదిలించు మాకు వినిపించట్లేదు, కొద్దిగా పెద్దగా మాట్లాడా.
మీరేం చేస్తారు?
నీ పేరు చెప్పు నాన్న. శోభారాణి హాయ్.
మళ్ళీ ఫస్ట్ అంటొద్దు.
నీ ఆహా శోభారాణి అక్క నీ పేరు అడుగుతుంది, పేరు అడిగినప్పుడు చెప్పాలి మరి, చెప్పు మరి నీ పేరేంటో.
మూచి తక్క.
అది దేవ సతీష్ అంట, దేవకొండ సతీష్ హాయ్ అని అని అడుగుతుండు.
శుభరాణి. హాయ్ అన్న.
భాగ్యలక్ష్మి నీ వీడియోని చాలాసార్లు చూసా, నవ్వలేక చచ్చిపోయాను, మా వాళ్ళకి షేర్ చేసి షేర్ చేశానంట మీ వీడియోనంట. భాగ్యలక్ష్మి అక్క వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని షేర్ చేసినట్టు, నవ్వలేక నవ్వలేక చచ్చారంట. స్కూల్కి వెళ్ళొచ్చు కదా సతీష్ అని అడుగుతు, స్కూల్ కంటే వెళ్ళొచ్చు కదా అని అడుగుతుండు. చెప్పు ఎందుకు వెళ్ళలేదు?
వెళ్తా అన్నయ్య.
ఈరోజు ఎక్కడికి వచ్చావు చెప్పు నువ్వు.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
ఈరోజు ఎన్ని గంటలకు వెళ్తున్నావు మీ ఊరు? ఎన్ని గంటలకు వెళ్తున్నావు ఈరోజు మీ ఊరు చెప్పు, చెప్పురా మీ ఊరు.
మూడు రోజుల నుండి పోతున్నా.
మధ్యాహ్నం దాకా ఉంటారా వెళ్ళిపోతున్నా అంటున్నా.
ఏందో ఏం
మధ్యాహ్నం పోతాం.
విజయ్ అన్న మంచిగా చదువుకొని గుడ్ బాయ్గా ఉండాలి. నీ వీడియో సూపర్ రా నాన్న, సూపర్, వెరీ వెరీ గుడ్. వంగునూరు శ్రీవాణి అంట. శ్రీవాణి అక్క నీ వీడియో సూపర్ గుడ్ రా అంటుంది శ్రీవాణి అక్క.
Thank you అక్క.
Thank you thank you చెప్పినావా? Video super very very good. మన నిత్యాన్ని చూపించవా రే
నిత్యాతో నాకు తెలియదు అక్క.
చూడు గణేష్ అంట. అరే సార్ మీ తమ్ముడు ఎక్కడ రా అని అడుగుతుండు.
మా తమ్ముడు ఇంటికాడ ఉండు అక్క. అన్నయ్య గణేష్
గణేష్ గణేష్ ఏం చేస్తున్నావు?
గణేష్ అంకుల్.
ఏం చేస్తున్నావు? మీ తమ్ముడి పేరు ఏం పేరు చెప్పు.
మా తోటు కుమార్.
చోటు కుమార. మేడిపల్లి కదిలించు మాకు పట్టుకో. మేడిపల్లి సుమతి.
సుమతి అక్క మీ నిత్య గురించి చెప్పురా, నిత్య గురించి చెప్పమంటారా? సుమతి అక్క అంటే నిత్య గురించి చెప్పంటాను, చెప్పు నిత్య గురించి చెప్పు.
నిత్యతో మనకు తెలియదక్క. నీ దయత్త నీ దయత్త
చిన్న కేసా? ఇప్పుడు కొంచెం నిత్యతో లైవ్ చేయించండి తమ్ముడు. ఓకే, నువ్వు ఎక్కడ ఏదో ఒక వీడియోస్ తీసి కనబడతావా కనబడ్డావా, చాలా క్యూట్గా ఉన్నావు. హైరా బుజ్జి. ఆ చూడు కామెంట్స్ ఏంటంటే కొద్దిగా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాయండి. ఎవరి బుజ్జి మళ్ళా చెప్పురా ఒక మాటను, వాళ్ళ వాళ్ళ కోసం అంటే ఒక డైలాగ్ అంటే చెప్ప, అదంటే ఆ రోజు జరిగిందంటే కొంచెం చెప్పు, వాళ్ళ కోసం అంటే చెప్పు. నిన్ను అందరూ అడుగుతారు,
వాళ్ళేం అడగలే.
అడుగుతున్నారు. అది ఒరే బుడ్డోడా మళ్ళా చెప్పురా ఒక మాటను, అబ్దుల్ రెహమాన్ అంట.
ఈ బుల్లెట్ మనకి వచ్చేస్తావా?
క్యూట్ క్యూట్ అంటే అది కాదు డైలాగ్ అంటే ఆ రోజు ఏం జరిగింది ఒకటి చెప్ప.
అరే అరే పెద్ద నిత్య, అరే అరే పెద్దయి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది. అంటే నేనేమన్నా నేను వాన కోసం అప్పుడు వేగా ఉండు వాడుకుండా మనవారా మనవా వాళ్ళందరూ ఏమనుకుంటారు డాడీ, నిత్య అనున్నట్టుంది, నిత్య ఏమంది, అరే అరే పెద్దయి లవ్ చేసుకొని పెళ్లి చేసుకుందాం అంది.
యాక్టింగ్ చేసినట్టు చెప్తాను, చదివిస్తాను.
ఇది పెద్ద బోధి మాట చిన్న బోధి మాట డాడీ.
నల్లపు ఛత్రపతి స్కూల్ లేదా చిన్న అని అడుగుతుండు, స్కూల్ లేదా అని అడుగుతుండు, చెప్పవా?
స్కూల్ మూడు రోజులు అవుతుందన్న పోతాం.
ఈరోజు ఎక్కడికి వచ్చావు చెప్పు.
మా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వాటర్ తాగేస్తా.
వాటర్ కూర్చో, నేను నేను చూపిస్తాను. ఇక్కడ చూడు, ఇక్కడ ఏమడుగుతున్నారు ఇంకా, నిత్య ఎంత బాధపడుతుందో. సరే వాళ్ళ గురించి వద్దు, ఎవరు అడగొద్దని దాని గురించి, ఎవరు అడగొద్దని. నేను ఏమన్నా అడిగితే చెప్తా కానీ ఎవరి గురించి అడగొద్దని చెప్పు, ఎవరి గురించి అడగొద్దు, వాళ్ళ గురించి అడగొద్దని చెప్పు.
వాళ్ళ నుంచి అది వద్దు.
త్రివేణి అంట, త్రివేణి అంట హాయ్ చిన్న అని అడుగుతుంది.
Thank you అక్క.
అక్క పేరు ఏ అక్క?
త్రివేణి
త్రివేణి అక్క కొద్దిగా గట్టిగా అంటే మాట్లాడంటే వినపట్లేదంట.
త్రివేణి అక్క హాయ్.
అరే చిన్నాడు పాప నిత్య ఇంట్లో చెత్తకొట్టు అంటే అసలు వద్దు, మనం దాని గురించి మాట్లాడద్దు. హాయ్ లవర్ బాయ్ బాగున్నావా ఆనంద్ అంటే హాయ్ లవర్ బాయ్ బాగున్నావా అని అంటుండు. నువ్వు లవర్ బాయ్ కాదా? త్రివేణి వావ్ హాయ్ అంట.
వాటర్ తాగేస్తా.
త్రివేణికి హాయ్ హాయ్, బాబుని ఇబ్బంది పెట్టండి. సార్ వాటర్ తాగి వస్తున్నట్టు లైన్లో ఉన్నాయి, వాటర్ అంటే తాగిరాకు.
అగ అగ ఇంట్లో ఉన్నాయంట దాకా ఇట్రా. అయితే ఇటు చేయించు. వాటర్ తాగి రావడానికి వెళ్ళిండు అన్న. ఏం లేదు, వాళ్ళ స్కూల్ స్కూల్ అయితే ఏంటంటే భారీ వర్షాల కారణంగా అయితే టూ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు, టూ త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చాడు. సో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఒకటేనమాట. నేనేంటంటే నిన్న నిన్న వచ్చాను. నిన్న వచ్చి ఈరోజు మనోడితో ఒకసారి లైవ్ చేయిద్దాం అందరికీ. ఇప్పుడు వీడియో చేస్తున్నాం కదా లైవ్. ఈ లైవ్లో కూడా అతన్ని ఇబ్బంది పెట్టి, మోక్షిత్ని ఇబ్బంది పెట్టి క్వశ్చన్లు ఏమి అడగొద్దన్న, మామూలు క్యాజువల్గా మాట్లాడండి అంతే. వాటర్ తాగా? ఇప్పుడు నువ్వు ఈరోజు నా దగ్గరికి ఎందుకు వచ్చి వీళ్ళందరితో మాట్లాడాలని వచ్చినావా? చెప్పు అమ్మ, ఆ విషయం చెప్పు వాళ్ళకి.
మీ అందరితో మాట్లాడాలని వచ్చాను అక్క.
రాజరాజేశ్వరి అంట, ఆయరా చిన్నోడ ఒక్క డైలాగ్తో ఫేమస్ అయినవరా, వెరీ గుడ్ రాజేశ్వరి అక్క.
Thank you అన్నయ్య.
అన్నయ్య రాజేశ్వరి అక్క అంట.
అక్క రాజేశ్వరి అక్క thank you.
Nallapu Chhatrapati tablet చెప్పు ట్యాబ్లెట్ చెప్పు తమ్ముడు, ట్యాబ్లెట్ చెప్పు తమ్ముడా. ఏ ఏ క్లాస్ రా అంట? ఎవరు? ఎస్విఎస్ ఎస్విఎస్ ఛానల్ అంట. ఏ క్లాస్ రా నువ్వు అని అడుగుతారు. నేను ఏ క్లాస్ రా అని అడుగుతారు.
యూకేజీ అక్క.
అమ్మో ఇదేదో లక్ష్మి అంట, హాయ్ అండి బాబుని బాగా పెంచారు. హాయ్ అండి బాబుని బాగా, ఎవరు? లక్ష్మి అక్క. హాయ్ అండి బాబుని బాగా పెంచారు అని అడుగుతుంది లక్ష్మి అక్క.
Thank you అక్క.
సో మన మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
నా ఛానల్ ఫాలో కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేసుకోవాలి? సపరేట్ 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 ఏంది?
సబ్స్క్రైబ్ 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 చేసుకోండి. నవ్వు నేను
నవ్వను నవ్వను నవ్వనులే నవ్వనులే నవ్వను. మళ్ళీ ఒకసారి చెప్పు, ఛానల్ ఏం చేసుకోవాలి?
ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్.
ఇంకోటి ఇదండి, ఇక సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి కడాలి శ్రీను శ్రీరాములు అంట, గుడ్ మార్నింగ్ టిఫిన్ చేసావా? హలో బ్రో, బాబు సూపర్గా మాట్లాడాడు బ్రో, thank you much. ఎవరు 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 శ్రీ శ్రీరాములు శ్రీరాములు అంట, thank you Sriramulu అంకులను.
Thank you Ram uncle.
Mark Velupula mark Velupula బొడ్డోడా నువ్వు నువ్వు నీ నీ జాతి సూపర్ అంట.
Thank మా హెల్ప్ఫుల్ అంకుల్ హనుమంతరావు.
హనుమంతరావు. నిత్య బాగుందో వద్దు, నిత్య గురించి వద్దు. మీరు సాక్ష్యం చెప్పిన తమ్ముడు బా నీకంటే సాక్ష్యం రాజేశ్వరి అక్క అడుగుతుంది, నీకు సాక్ష్యం చెప్పిన తమ్ముడు బాగున్నారా అని అడుగుతుంది. రా ఏ అక్క ఏ అక్క అడుగుతుంది?
బాగుండక్క.
రాజేశ్వరి అక్క.
రాజేశ్వరి అక్క.
మరి రాజేశ్వరి అక్క అక్క అని చెప్పాలి, ఎందుకంటే మనం పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలి, ఏకవచనంతో మాట్లాడకూడదు, అంతేనా? తెలియదు కాబట్టి మా వాళ్ళకి చెప్తున్నా. ఈ వీడియో మామూలుగా లేదురా కన్నయ్య, గాడ్ బ్లెస్ కన్నయ్య. ఎవరు? యామిని అంట. నీ వీడియో మామూలుగా యామిని అక్క అంటుంది, కానీ నీ వీడియో మామూలుగా లేదురా సూపర్ అయ్యా కన్నయ్య అంటుంది యామిని అక్క.
Thank you అక్క.
అక్క పేరు చెప్ప, అక్కది ఏ ఊరు అని అడుగు.
యామిని అక్క thank you.
ఏ ఊరు అడుగు యామిని అక్క.
ఎవరక్క మీది?
ఛానల్ అంట సబ్స్క్రైబ్ చేశాడంటే thank you చెప్పు. యామిని యామిని హాయ్ అక్క అంటుంది యామిని అక్క.
హాయ్ యామిని అక్క.
ఏ ఊరు అక్క అడగవా?
ఎవరక్క?
ఒరే అక్క కోదాడంట. ఒకరోజు వస్తా అక్క కోదాడని, కోదాడేనంట, దగ్గరే మరి మీకు. నువ్వు మాట్లాడు యామిని అక్క కోదాడ రా అని అడుగుతుంది.
గోదావరి అక్క.
మీకు కోదాడకి బస్సులు ఉన్నాయా?
మీకు గోదావరి బస్సులు ఉన్నాయా?
కాదు కాదురా, మీ ఊరికి కోదాడకి బస్సులు ఉన్నాయా?
లేవు.
నిజంగా లేవా? ఏ అబద్ధం చెబుతున్నావు, దొంగవే నువ్వు. ఇంకొకటి, పెద్దయ్యాక పెద్దయ్యాక నిత్యాన్ని పెళ్లి చేసుకోరా నువ్వేనా సరేనా అంటూ. వద్దు, నిత్య గురించి అడగొద్దు. What is your name? చూడు, Godavari Sattibabu. What is your name అని అడుగుతుండే, అంటే నీ పేరు ఏందని అడుగుతుండు గోదావరి.
నా పేరు మోచి.
విజయ్, దేవుడు నిన్ను దీవించుగాక, God bless.
My name is Mochit.
అబో విజయ్, దేవుడు నిన్ను దీవించుగాక, గాడ్ బ్లెస్ you అంటుండు విజయ్ అన్న.
Thank thank you అక్క.
అన్నయ్య హేమ, హేమ అంట హాయ్ చిన్నాడా వీడియో సూపర్ ఉంది, హాయ్ చిన్నాడా వీడియో హేమ అక్క హాయ్ రా చిన్నాడా వీడియో సూపర్ ఉంది అని అడుగుతుంది.
అన్నయ్య. Thank you Vema అక్క.
వాడి వాడికి ఫాదర్ హాయ్ తిన్నవారు బాబు. గంగమ్మ, గంగమ్మ హాయ్ తిన్నవారు బాబు అని అడుగుతుంది. ఒకసారి హాయ్ చెప్పు సత్తుపల్లి.
తిన్నా అక్క. హాయ్ అక్క.
విజయ్ సత్తుపల్లి వాళ్ళందరికీ హాయ్ అని చెప్పు. విజయ్ సత్ సత్తుపల్లి, విజయ్ సత్తుపల్లి వాళ్ళందరికీ హాయ్ అను.
హాయ్. విద్య అందరికి హాయ్.
ఈ వీడియోకి హాయ్. అబ్బా యామిని స్కూల్కి వెళ్ళలేదా? యామిని అక్క స్కూల్కి వెళ్ళాలని అడుగుతుంది. కోదాడంట కదా, స్కూల్కి వెళ్ళలేదా అని అడుగుతుంది యామిని అక్క. చెప్పు మరి, అందరికీ చెప్పాలి సం ఎందుకు వెళ్ళాలో కూడా చెప్పు మరి, ఎందుకు వెళ్ళాలా నువ్వు మరి?
వెళ్ళలే అక్క. నువ్వు రోజులు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన అక్క. మా అమ్మమ్మ వాళ్ళు నెమలపూడి అక్క.
ఊరి పేరు చెప్పు మాకు. అయితే స్కూల్కి ఎప్పుడు బాగు?
నువ్వు ఉండరు వాళ్ళు వాళ్ళు ఉండరు.
వాళ్ళు నవ్వకూడదు. ఏ మీరు నవ్వితే మేము ఊరుకోము బాయ్. చిన్న నీ వీడియో కాదు, చిన్న నీ వీడియో ఇన్నిసార్లు చూశాను. అబ్బా వెళ్ళిపోయింది అన్న. కామెంట్లు చాలా స్పీడ్గా వెళ్తున్నాయి అన్న, ఎవరు ఏమనుకోద్దు. మళ్ళీ ఇంకోటి హాయ్ హాయ్ అందరికి హాయ్. రంగలక్ష్మి చాలా బాగా మాట్లాడుతున్నావు బిడ్డడు, పెద్ద అయ్యాక చాలా గొప్పవాడు అవ్వాలని దేవుని మనస్ఫూర్తిగా. లక్ష్మి అక్క, రంగా లక్ష్మి అక్క అంట, చాలా బాగా ఆటలో బాగా ఆడుతున్నా బాగా మాట్లాడుతున్న బిడ్డడు, పెద్ద అయ్యాక నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాలని అడుగుతుంది రంగా లక్ష్మి.
రంగలక్ష్మి అక్క thank you.
అది సౌజన్య సంధ్య సౌ సౌజన్య సౌజన్య నిత్య ఎలా ఉంది?
Soujanya
ఓ నిత్య ఎలా ఉంది అని అడుగుతుంది. నిత్య ఎలా, నిత్య గురించి అడగదు మనం. సింధు అంట, లైక్ నెంబర్ థర్టీ త్రీ అంట. Thank you అన్న.
Thank you.
మరి వీళ్ళందరికీ ఈరోజు ఏంటంటే వాస్తవంగా మీ అందరికీ లైవ్లో చూపిద్దామని నేను ఈ వీడియో ముందు తీసుకొచ్చానండి. ఈ రోజు అయితే వెళ్తున్నా, వాళ్ళ ఊరు ఇంకా చాలా లాంగ్. ఇవాళ మధ్యాహ్నం అంట. మధ్యాహ్నం టైంలో నిన్న లైవ్ పెట్టా కదా, లైవ్ మధ్యలో ఎందుకో హ్యాంగ్ అయ్యి సెల్లు లైవ్ అనేది పాడైపోయింది అనమాట. ఈరోజు అయితే వెళ్తాను మధ్యాహ్నం. అది చూడు నిత్యాన్ని, అబ్బా నిత్య అందరూ నిత్య అడుగుతారు. నీ పెళ్ళి నీ పెళ్ళి అంటే ఇప్పుడు దిలీప్ దిలీప్ అని నీ పెళ్ళి అంటే ఇప్పుడు. అరే బుడ్డోడ జ్యోతి అంట, జ్యోతి సోని ఓయ్ ఓయ్ బుడ్డోడా, జ్యోతి సోని ఓయ్ బుడ్డోడా అంటుంది. జ్యోతి సోని ఓయ్ బుడ్డోడా అంటుందిరా.
Thank you అక్క.
పేరు చెప్ప జ్యోతి అక్క పేరు.
జ్యోతి అక్క.
త్రివేణి అంట లైక్ అంట, త్రివేణి అక్క లైక్ కొట్టిందంట.
Thank you అక్క.
పేరు చెప్పాలి, పేరు చెప్పి చెప్పాలి.
త్రివేణి అక్క thank you.
సంధ్య నువ్వు ఏ క్లాస్ రా? సంధ్య నువ్వు ఏ క్లాస్ రా బుడ్డోడా అంటుంది సంధ్య అక్క. చెప్పాలిగా.
సంధ్య అక్క thank you.
కాదు, సంధ్య అక్క అడుగుతుంది నిన్ను ఏ క్లాస్ అని.
యూకేజీ అక్క.
అంటే యూకేజీ ఒకటో క్లాస్ అలా.
ఆలు ఏబిసిడీలు వన్ టూలు
ఒరే అన్నీ చెప్పాక ఆరా చిన్నోడు జీవించడం.
వన్ టూలు ఇంకా ఏంటి ఏంటి ఈ రోజులకి లైక్ లైక్ చేయండి.
వీడియోకి లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి అని చెప్ప. మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
మొదట అయితే ఫాలో కొట్టండి, లైక్ చేయండి,
<laughs> లైక్ చేయండి అని చెప్పాలి ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అన్న వీడియో అయితే ఛార్జింగ్ అయితే <laughs> మన దృష్టి కాదు, ఛార్జింగ్ ఛార్జింగ్ అయిపోతూ ఉంది. నెక్స్ట్ మళ్ళీ వన్ వీక్ తర్వాత అయితే కలుద్దాం. ఓకే, సో అందరికి బాయ్ చెప్పు అందరికి.
Bye bye friends,
ముందు పెట్టాం. ఓకే.
bye friends.
దా.